వెల్కమ్ బ్యాక్ టు సిఎన్ఆర్ న్యూస్ వార్తలు చదువుతున్నది నర్సి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి జ్యువెలరీ షోరూమ్ అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్స్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆపైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రోలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి లక్కీ డ్రోలో గెలిచిన మొదటి ముప్పై మందికి వాల్ పూల్ వన్ పాయింట్ ఫైవ్ టన్ ఏసీ ఎంఐ టీవీ ఫార్టీ త్రీ ఇంచ్ డబుల్ డోర్ ఫ్రిజ్ సింగిల్ డోర్ ఫ్రిజ్ థర్టీ టూ ఇంచ్ టీవీ ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడినవు ఆ పైన గెలుపొందిన వారికి కన్సలేషన్ ప్రైస్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడిన గమనిక ఈ ఆఫర్ తేదీ పంతొమ్మిది ఏడు శుక్రవారం పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు వర్తించును మా షాప్ నాలుగు అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి తీయబడినవు తక్కువ వడ్డీ రేట్లకి తాకట్టు వ్యాపారం మా షాప్ రెండు పేటల తాడు సాదా గాజులు డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై రోజులు ఆఫర్ కలవు ఇంకా ఎందుకు ఆలస్యం విచ్చేయండి చేయండి వారి బారి జ్యువెలరీ షోరూమ్ గడియార స్తంభం దగ్గర జెకే హోటల్ ప్రక్కన కురిచేడు రోడ్ దర్శి ప్రొప్రైటర్ దేవతి రామారావు నైన్ డబుల్ ఫోర్ జీరో ఫైవ్ ఫోర్ వన్ జీరో ये स्टेट डॉक्यूमेंट्स उन्होंने कर लिया है तमुरा है हां नंबर आ गया है पापा कल पता है उन्होंने अब डाल दो हां डिस्ट्रिक्ट रजिस्ट्रेशन ओके ये लोग कैसे ప్రైవేట్ ల్యాండ్ వారి మీకు చూడండి అది ఏంటి ఇష్యూ లోకల్గా కనుక్కోండి టేక్ యాక్షన్ ఇమీడియట్ ఎంక్వైరీ చేసి చేయండి ఎంక్వైరీ చేసి చేయండి